దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభములు తెలియజేయుచున్నాను. ఈ ఉదయకాలము దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఈ విశాలమైన స్థలం ఏమిటి? దేవుడే. అన్ని ప్రాణులు, ఈ జీవధారలన్నీ అంతమయ్యేది ఆ అనంతుడిలోనే. దేవుడు నిజంగా చాలా విశాలమైన స్థలం. దావీదు అవమానాలు, దూషణలు, లేమి వీటన్నిటినీ సహించి ఈ విశాలతలోకి రాగలిగాడు. ఈ భూమి మీద, ఈ భూ ప్రపంచం మీద విశాలమైన స్థలం ఎక్కడైనా ఉందా అంటే అది దేవుడే. ఆ విశాలమైన స్థలం మనకు దేవుడే. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు విశాల స్థలమందు ఉత్తరమిచ్చెనని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నట్లుగా ఈ విశాలత ఎవరంటే, ఈ విశాలత కలగజేసేది ఎవరంటే మనకి దేవుడు మాత్రమే. దేవుడే మనకి ఈ విశాలమైన స్థలము. అయితే దావీదు గారు ఈ పద్దెనిమిదవ కీర్తనలో తన దుష్టుల చేతిలో నుండి ప్రభువు దావీదును విడిపించినప్పుడు, దుష్టుల చేతిలో నుండి ప్రభువు దావీదును విడిపించినప్పుడు దావీదు రచించినటువంటి ఈ కే ఈ కీర్తన పద్దెనిమిదవ కీర్తన. యెహోవా నా బలమా అనే కీర్తన కూడా ఈ వాక్యాధారాలతో రాయబడి ఉన్న కీర్తన. యెహోవా నా బలమా, ఈ పద్దెనిమిదవ కీర్తన మొదటి వచనంలో దావీదు గారు చెప్తూ, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ఈ మాటలు ఎవరు చెప్పగలుగుతారు? యెహోవా నా బలమా, నా దేవుడు, నా కోట, నా రక్షణ దుర్గము, నా రక్షణ, నా కోట, నా శైలము, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము. ఈ మాటలన్నీ ఎవరు చెప్పగలుగుతారు? నిజంగా అనుభూతి చెందిన వాళ్ళే చెప్పగలుగుతారు. దావీదు గారు ఈ మాటలు పలుకుతూ నిజంగా దేవుణ్ణి అనుభవించి అనుభవపూర్వకంగా తన అనుభూతుల్లో నుంచి రాసినటువంటి మాటలు. యెహోవా నా బలమా, దేవుని పేరులోనే ఉందండి నా బలమంతా. యెహోవా నా బలమా, నీలోనే ఉందయ్యా నా బలమంతా అని దావీదు గారు ఇక్కడ చెప్తున్నారు. దేవుని సన్నిధిలో నిజంగా ఎంతో బలం ఉంది. ఆయనే మన బలమైన ఆశ్రయ దుర్గం. ఎవరంటే మనకి దేవుడే. ఒక చిన్న పాట పాడినా, ఒక వాక్యం చదివినా, లేదంటే దేవుణ్ణి ఆరాధించినా, ఏది చేసినా కానీ దేవుడిచ్చేటువంటి బలము ఎంతో గొప్పది. అందుకని ఆ బలాన్ని అనుభవించిన వారు మాత్రమే చెప్పగలరు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నానని దావీదు గారు ఇక్కడ మనకు చెప్తున్నారు.
మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటురో మీరు చూచితిరి. ఇక్కడ నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇశ్రాయేలీల ప్రజలు సీనాయి కొండ దగ్గరకు వచ్చినప్పుడు వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అప్పుడు దేవుడు చెప్తూ, మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. దేవుడు ఇశ్రాయేలీల ప్రజల్ని నడిపించిన విధానం ఎంతో గొప్పది. వారికి ఆహారం కావాలంటే పరలోకమందున్న దేవదూతల ఆహారాన్ని మన్నానిచ్చి నడిపించారు. నీళ్లు కావాలంటే చే చేదైన నీటిని మధుర జలంగా మార్చారు. యుద్ధం యుద్ధంలో విజయాన్ని అనుగ్రహించారు. ఇలా ప్రభు వారిని ఏడు అనుభవాలతో నడిపిస్తూ వచ్చారు. సంపూర్ణ విధేయతలోనికి నావ నడిపించటానికి భయపడుతున్నాను. ఈ ప్రవాహం ఎక్కడికి తీసుకుపోతుంది? నా చిన్న పడవ ఎటు కొట్టుకుపోతుంది? నాలోకే అన్నాడు దేవుడు. మనం దేవునిలో విధేయత చూపిస్తే, నేను దేవునిలో సంపూర్ణ విధేయత చూపిస్తే నాకు శ్రమలు వస్తున్నాయి, నేను ఎక్కువగా ప్రార్థన చేస్తుంటే నాకు శ్రమలు వస్తున్నాయి, నేను దేవునిలో ఉంటే నాకు శోధన ఎక్కువ అవుతుంది అని కొంతమంది ప్రార్థించుకోవటం మానేస్తారు. కొంతమంది దేవునిలో ఉండటం మానేస్తారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నా నావ నడిపించటానికి, ఒకవేళ నీ నావ నడిపించటానికి, దేవునిలోకి నడిపించటానికి భయపడుతున్నావేమో, నీ నావ నడిపించటానికి భయపడాల్సిన పని లేదు. ఈ ప్రవాహం ఎక్కడికి తీసుకుపోదు, ఆ చిన్ని పడవ ఎటూ కొట్టుకుని పోదు, నాలోకి అని దేవుడు మనతో చెప్తున్నాడు. త్రవ్విన సమాధిపై నిలిచి విలపించాను, రేకెత్తిన ఆవేదనతో అడిగాను, నేను వేసే ఈ విచారపు అడుగులు నన్నెటు నడిపిస్తున్నాయి? అప్పుడు దేవుడు అన్నాడు, నాలోకే అన్నాడు దేవుడు. ఆయనలోనే, ఆయన గుండెల్లోనే నా చోటు. నా ఆనందాన్ని ఎవరు వర్ణించగలరు? ఇంతవరకు నన్ను ఆకర్షించిన విషయాలన్నీ ఆయన చెంతకే తీసుకుని వస్తాను. దావీదు అంటున్నాడు, నాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు. అయితే దావీదు గమని దావీదు గారు గమనించిన విషయం ఏంటంటే, నా శత్రువుల కంటే శత్రువులు నాకంటే బలవంతులు, ఆ శత్రువుల కంటే బలవంతులు ఎవరంటే దేవుడే అని ఆ విషయాన్ని దావీదు గారు గ్రహించారు. మనం కూడా దేవు మనకి శత్రువులు మనకంటే ఎక్కువ బలం కలిగిన వారుగా ఉండొచ్చు, కానీ ఆ బలం కలిగిన శత్రువుల కంటే బలమైనది ఎవరంటే దేవుడే అనే విషయాన్ని దావీదు గారు గ్రహించారు. మనం కూడా ఆ విషయాన్ని గ్రహించాలి. అయితే ఎన్నెన్నో పోరాటాలు, యుద్ధాలు, వాటన్నిటిలో నుంచి తప్పించేది ఎవరంటే ప్రభువారే. ఈ యుద్ధాలు, ఈ పోరాటాలు, ఈ శ్రమలన్నింటిలో విజయం సాధించాలంటే దావీదు గారు ఇక్కడ ఒక విషయాన్ని చెప్పారు, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. మనం కూడా దేవునికి ఇష్టమైన వారంగా ఉంటే దేవుడు ఎలాంటి సమస్యనైనా, ఎటువంటి దానినైనా విడిపించటానికి, తప్పించటానికి దేవుడు ఎంతో మన మన కోసం ఎంతో ముందుకు నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయనకి ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించాడు. మనం కూడా దేవునికి ఎంతో ఇష్టమైన వారంగా ఉండాలి. అలానే మన శ్రమల్లో, మన పోరాటాల్లో విజయాన్ని ఇచ్చేది దేవుడే కనుక మన శ్రమలేంటి, మన పోరాటాలేంటి, మన యుద్ధం ఏంటి అంటే, అయితే మనం ఎవరితో యుద్ధం చేయాలి? మన యుద్ధం అంతా అంతరంగంలో ఉన్న పాపంతో మనం యుద్ధం చేయాలి. బయట ఉన్నటువంటి సాతాను వాడి అనుచరులతోటి మనం యుద్ధం చేయాలి. అయితే యుద్ధాన్ని మనం ఎలా చేయగలము, ఎలా ఎదిరించగలమంటే ప్రార్థన ద్వారాను, వాక్య పఠనం ద్వారాను, దేవునిలో ఎక్కువ సమయాన్ని గడపటం ద్వారాను మనం ఆ యుద్ధాన్ని మనం జయించగలము. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను. నీ బలమును ప్రభావమును చూడా నేనెంతో ఆశతో ఉన్నాను. దేవా నా దేవుడవు నీవే. నీరు లేని దేశమందు దప్పికొన్నది నా ప్రాణం. నీ మీద ఆశ చేత సొమ్మసిల్లెను నా శరీరం. నీ మీద ఆశ చేత సొమ్మసిల్లెను నా శరీరం. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను. దేవా నా దేవుడవు నీవే. ఉత్సహించు పెదవులతో నా నోరు చేసేను గానం. ఉత్సహించు పెదవులతో నా నోరు చేసేను గానం. నీ రెక్కల చాటున శరణన్నది నా ప్రాణం. నీ రెక్కల చాటున శరణన్నది నా ప్రాణం. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను. నీ బలమును ప్రభావమును చూడా నేనెంతో ఆశతో ఉన్నాను. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మాకొక దినమును మీరు అనుగ్రహించి మరి యొక్క మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ రోజంతా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా మీరు మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి దేవా. అయ్యా, భక్తులు మాట్లాడిన రీతిగా యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నాయనా ప్రభా, మా బలము నీవే తండ్రి. నాయనా ప్రభా, మా ఉన్నత దుర్గము, మా రక్షణ శృంగము, మా కోట, మా కొండ సమస్తము మీరే కనుక నా తండ్రి నాయనా ప్రభా, నీమైన నీపైన ఆధారపడే జీవితం మాకు దయచేయండి తండ్రి. అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, మా దేశంలో ఉన్న ఆడబిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయనా ప్రభా. ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి దాడులను నాయనా ప్రభా, అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, మీరు ఆపు చేయండి తండ్రి. ఈ దాడులన్నీ ఆగిపోనట్లుగా సహాయం చేయండి ప్రభా. నీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. అలాగే పురుషుల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా నా తండ్రి, అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె నాయనా ప్రభా తిరుగులాడుచు ఉండగా నా తండ్రి నాయనా ప్రభా, పురుషులను యవనస్తులైన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వేటగాని ఊరిలో నుండి విడిపించండి ప్రభా. అయ్యా దుష్ట ఆలోచనలు నాయనా ప్రభా రాకుండా నా తండ్రి నాయనా ప్రభా మీరు శక్తినివ్వండి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యవనస్తులను మీరు పట్టుకోనండి ప్రభా. అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, మా గృహాల్లో ఉన్నటువంటి యవన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా నా తండ్రి, వారికి రక్ష వారిని రక్షించండి ప్రభా. అయ్యా వారు చేసేది తప్పు అని నాయనా ప్రభా వారు గ్రహించినట్లుగా సహాయం చేయండి. పశ్చాత్తాపం కలుగజేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ కృపను అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్క ఆడబిడ్డ చుట్టూ నాయనా ప్రభా నీ కాపుదల దయచేయండి. మీరు కంచె వేయమని వేడుకొంచున్నాను తండ్రి నాయన. అయ్యా ఆపదలో ఉన్నప్పుడు నాయనా ప్రభా ఎంత బాధను అనుభవిస్తున్నారో నా తండ్రి నాయనా ప్రభా, అట్టి బాధను ఎవరు తీసివేయలేరు కానీ నా తండ్రి నాయన ప్రభా, అయ్యా కుటుంబానికి మీరు ఆదరణ దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డలు బలైపోతున్నారో అయ్యా వారి కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ఈ రోజంతా మాతో ఉండి మమ్మల్ని నడిపించమని, ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.